యేసుప్రభువారి శ్రేష్టమైన ఘనమైన నామములో శుభములు తెలియజేస్తా ఉంటున్నా. మూడు సంవత్సరాల సంపూర్ణ బైబిల్ పర్యటనకి ఆహ్వానిస్తా ఉంటున్నా. మీకా గ్రంథం మూడో అధ్యాయం మొదటి వచనం నుంచి మీకా గ్రంథం నాలుగో అధ్యాయం ఏడో వచనం వరకు. ఇక్కడ మూడో అధ్యాయం మొదటి వచనం నుంచి ఆయన ఈ ఇశ్రాయేల్లో చెడిపోయిన ఆ నాయకుల గురించి ఆయన మాట్లాడుతున్నాడు. ఏ నాయకులైతే అరాచకత్వాన్ని, అన్యాయాన్ని ఆపడానికి ఉంటా వచ్చారో ఆ నాయకులను ఇప్పుడు ఆ, వీళ్ళే ఆ అరాచకత్వాన్ని, వీళ్ళే ఆ భయంకరమైన అన్యాయం చేస్తున్న కారణాన ఈయన వాళ్ళని గద్దిస్తూ ఈ మాటలు చెప్తా ఉంటున్నాడు. ఆయన అంటున్న మాట మొదటి వచనంలో మీకు సత్యం ఏంటో తెలవాల్సింది అంటున్నాడు. మీకు న్యాయం ఏంటో తెలవాల్సింది అంటున్నాడు. అంటే మీకు తెలుసుకోలేదు అని అర్థం. వీళ్ళు ఈ జ్ఞానాన్ని ధిక్కరిస్తా వచ్చారు. వాళ్ళు సత్యం అంటే ఏంటో తెలుసుకునే ఆ జ్ఞానాన్ని వాళ్ళు తృణీకరిస్తా వచ్చారు. కనుక దేవుని గురించిన జ్ఞానము మనం ఎప్పుడైతే తృణీకరిస్తామో ఇంకా మిగిలిన కార్యాలు ఖచ్చితంగా జరగవు. ఆ జ్ఞానము నుంచే మిగిలిన కార్యాలన్నీ ఆరంభమవుతాయి. ఒక వ్యక్తి వినుట వల్లనే విశ్వాసం కలుగుతుంది. విశ్వాసం కలిగిన తర్వాతే మనము మనలో పరివర్తన అనేది మనము చూస్తాం. కనుక వీళ్ళు బుద్ధిపూర్వకంగా ఈ జ్ఞానం వాళ్ళకి అందుబాటులో ఉంటున్నప్పటికీ న్యాయం గురించిన, నీతి గురించిన న్యాయ ఆ జ్ఞానాన్ని వాళ్ళు బుద్ధిపూర్వకంగా తృణీకరిస్తూ ఉంటున్నారు. కాబట్టి వాళ్ళ జీవితాలు ఇంత భయంకరమైన పరిస్థితికి దిగజారిపోతా వచ్చారు. అంతేకాకుండా ఈ జ్ఞానాన్ని ఎప్పుడైతే తృణీకరించారో ఇప్పుడు వాళ్ళు మంచిని అసహించుకుంటున్నారు అని రాస్తా ఉంటున్నాడు. ఎప్పుడైతే మన జ్ఞానం విషయంలో వక్రీకరించబడతామో మన హృదయ వైఖరి విషయంలో ఖచ్చితంగా మనము మనం పాడైపోయే వారిగా ఉంటాం. మనము పూర్తిగా చెడిపోయే వారిగా ఉంటాం. కనుకనే మన జ్ఞానము దేవుని గురించిన జ్ఞానంతో నింపబడడం చాలా అవసరం. ఆ జ్ఞానముతో మన హృదయము వైఖరి మార్చబడుతుంది. అంతేకాకుండా ఆ తర్వాత రాస్తా ఉంటున్నమాట, నువ్వు చెడ్డదాన్ని ప్రేమించే వాళ్ళుగా మారిపోతా వచ్చారు. మనము తటస్థంగా ఉండలేము. మనం కీడుని మనము ఎప్పుడైతే సరి అయిన దాన్ని, ఆ మంచి దాన్ని ద్వేషిస్తామో అక్కడితో ఆగలేము. కానీ మనం చెడుని ప్రేమించడం కూడా మొదలు పెడతాం. ఒక వ్యక్తి దేవునికి దూరం అయిపోతూ తటస్థంగా ఉండలేడు. ఒక వ్యక్తి దేవునికి దూరంగా వెళ్తూ దేవునితో కూడా నేను బాగున్నాను అనే తటస్థమైన స్థితి ఉండదు. దేవునితో ఒక వ్యక్తి బాగుంటాడు, లేకపోతే దేవునికి విరోధంగా ఉంటాడు. We are either for him or against him. మధ్యలో ఈ న్యూట్రల్ గ్రౌండ్ అనేది లేకపోతే ఈ తటస్థమైన స్థలం అనేది ఏది లేదు. ఇక్కడ వీళ్ళు ఏం చేస్తూ ఉంటున్నారు అని అంటే ఈ ఇశ్రాయేలు ప్రజలు, పేదవాళ్ళు, వీళ్ళని వాళ్ళ స్థలాలన్నీ వీళ్ళు బలవంతంగా లాగేసుకుంటూ, జప్తు చేసుకుంటూ, వీళ్ళు వాళ్ళని భయంకరంగా హింసించి వాళ్ళని చంపిస్తున్నారు, వాళ్ళని వాళ్ళ చర్మం తీపిచ్చేస్తున్నారు. అంటే ఇంకో మాటలో చాలా భయంకరంగా వాళ్ళని హింసిస్తూ ఉంటున్నారు. ఎప్పుడైతే వీళ్ళని ఇంత భయంకరంగా హింసిస్తూ వీళ్ళు పనులు చేస్తూ ఉంటున్నారో, ప్రభు అంటున్నాడు, ఒక దినాన్న ఈ పాపులు లేకపోతే ఈ నాయకులు ఒకవేళ నాకు మొరపెట్టినా నేను మాత్రం వినను అని అంటున్నాడు. మరి సువార్త చెప్తున్న దేవుడు ఎంత పాపి ప్రార్థనను వింటాడు అని అంటే, ఇక్కడ ఈ నాయకులు చేసిన నష్టం ఈ నేపథ్యంలో ఈ మాట మాట్లాడుతూ ఉంటున్నాడు. ఒక వ్యక్తి భయంకరమైన పాపం చేసినప్పుడు యేసుక్రీస్తు ప్రభు దగ్గరకు వచ్చినప్పుడు పాపం క్షమించబడుతుంది. కానీ చేసిన పాపం యొక్క పర్యావసానము తప్పించుకోవడానికి వీలు లేదు. ఆ పర్యవసానము ఆ వ్యక్తి అనుభవించాల్సిందే. ఎప్పుడైతే దేవుడు ఆ పర్యవసానాన్ని కొన్నిసార్లు తగ్గించగలడేమో, కానీ ప్రతి ప్రతి పాపానికి ఒక పర్యవసానం ఉంటుంది. ప్రభు దగ్గర మనం క్షమాపణ పొందుతాం కనుక భవిష్యత్తు జీవితంలో మనం జాగ్రత్తగా ఉండడం అవసరం. ఇక్కడ ఆయన మాట్లాడుతున్న నేపథ్యం ఏంటంటే, వీళ్ళు ఇంత కీడు చేశారు కాబట్టి ఆ కీడు యొక్క పర్యవసానం వాళ్ళు అనుభవించాల్సిందే. ఆ తర్వాత ఆయన ప్రవక్తల గురించి మాట్లాడుతూ అంటాడు, ఈ ప్రవక్తలు చచ్చిన వాళ్ళలాగా ఉన్నారు, వీళ్ళు చచ్చిపోయిన వాళ్ళతో సమానం. ఎందుకు అని అంటే, వీళ్ళు ఎవరైతే వాళ్ళకి బాగా డబ్బులు ఇస్తారో, బాగా ఆహారం ఇస్తారో అట్టి వాళ్ళకి మంచి ప్రవచనాలు చెప్తా ఉంటున్నారు, శుభప్రదమైన ప్రవచనాలు చెప్తున్నారు. ఎవరైతే డబ్బులు సరిగ్గా ఇవ్వట్లేదో, ఎవరైతే వాళ్ళతో సరిగ్గా లేరో అట్టి వారి మీద వాళ్ళు శాపనార్థాలు పెడతా ఉంటున్నారు. నిజంగా ఇది ఈ ఈ నూతన ఈ కాలంలో, ఈ చివరి అంత్య దినాల్లో మనకి ఒక ప్రవక్త గురించిన చాలా ప్రాముఖ్యమైన రుజువుని ఇక్కడ మనం నేర్చుకోవచ్చు. ఏంటంటే, ఒక అబద్ధ ప్రవక్త తన లబ్ధి గురించే ఆలోచిస్తాడు. ఒక అబద్ధ ప్రవక్త తనతో అనుకూలం ఉండే వాళ్ళకి మంచి ప్రవచనాలు చెప్తా ఉంటాడు. కానీ ఒక ఒక అబద్ధ ప్రవక్త తనతో బాగలేని వాడికి, ఆ తర్వాత తనకి ఏమి ఇవ్వని వాడికి, తనకి లబ్ధి దొరకకపోతే ఆ వ్యక్తి శాపనార్థాలు పెట్టేవాడుకుంటాడు. ఇంకో మాటలో, ఈ వ్యక్తి ప్రజల కోసం బ్రతికే ప్రవక్త కాదు, దేవుని మాటను తీసుకుని వచ్చే ప్రవక్త కాదు. కానీ తన కడుపు నింపుకోవడానికి, తన జోబీ నింపుకోవడానికి, కేవలం తాను అనుకున్నది సాధించుకోవడానికి ఆయన ప్రవచనం అనే ఈ మాటని, ఈ యొక్క బిరుదుని ఆయన వక్రీకరిస్తూ ఉంటున్నాడు. కనుకనే ప్రతి ప్రవక్తని మనం నమ్మకూడదు. బైబిల్ చాలా ఖచ్చితంగా చెప్తా ఉంది, ప్రతి దాన్ని పరీక్షించమని బైబిల్ చెప్తా ఉంది తెస్సలోనికీయులకు రాసిన పత్రికలో. కనుక పరీక్షించకుండా ప్రతి దాన్ని గుడ్డిగా స్వీకరించడము ఎన్నడూ మంచిది కాదు. బైబిల్ కూడా దాన్ని ఎక్కడ ఆమోదించదు. ఒకటి, మనము ప్రవక్తల్ని, ప్రవచనాల్ని పరీక్షించాలి అని అంటే మొట్టమొదటి పరీక్ష, బైబిల్ పెడుతున్న పరీక్ష ఏంటంటే, ఒక ప్రవచనం చెప్పిన, ఒక ప్రవక్త చెప్పిన ఏ ఒక్క ప్రవచనం తప్పిపోయినా ఆయన అబద్ధ ప్రవక్త అవుతాడు. రెండవది, ఒక ప్రవక్త గనక తన ఫలాలు బాగలేకపోతే ఆ వ్యక్తిని ఆ వ్యక్తిని గుర్తుపట్టేయండి అని అంటున్నాడు. అంటే ఏదో అలా వెళ్ళిపోతూ ఒక్కసారి మనకి తారసపడితే ఆయన ప్రవక్తను మనకు అర్థం కాదు. కానీ ఆ వ్యక్తితో ఉండి ఆ వ్యక్తి జీవితాన్ని తెలిస్తే, అంత సమీపంగా ఉండగలిగితేనే ఆ వ్యక్తి నిజంగా మనము అంచనా వేయగలము. అంతేకాకుండా ఒక ప్రవక్త తాను డబ్బు డబ్బుతో ఎలా వ్యవహరిస్తున్నాడు, లేక తన లబ్ధి కొరకు చేస్తున్నాడా అనే విషయాన్ని గుర్తుపట్టవచ్చు. దాన్ని బట్టి మనం ఒక వ్యక్తి నిజమైన ప్రవక్త, అబద్ధ ప్రవక్త నిర్ధారించవచ్చు. వీళ్ళు ఇలాంటి పనులు చేస్తారు కాబట్టి దేవుడు అంటున్నాడు, నేను చీకటిని వాళ్ళ మీద పెడతాను, వాళ్ళు పూర్తిగా నాశనం అయిపోతారు, వాళ్ళ మీద అంధకారం ఉంటుంది అని చెప్తా ఉంటున్నాడు. అంతేకాకుండా ఆయన అంటున్న మాట, వాళ్ళు ఆ అవమానం పాలు చేయబడతారు, వాళ్ళు సిగ్గుపరచబడతారు. ఆ దినాన్న వాళ్ళు ఎందుకు సిగ్గుపరచబడతారు, ఎందుకు అవమానపరచబడతారు అని అంటే, వాళ్ళు చేసిన ప్రవచనాలన్నీ అబద్ధాలను బయటపడతాయి, వాళ్ళ నిజమైన ప్రభ వాళ్ళ నిజమైన గుణగణాలు, వాళ్ళ నిజమైన విషయాలన్నీ బయటపడతాయి. కాబట్టి ఆ రోజు వాళ్ళు బహుగా అవమానపరచబడతారు, బహుగా వాళ్ళు సిగ్గుకి పాలవుతారు. అలా సిగ్గుకి పాలైన తర్వాత వాళ్ళ గురించి రాయబడుతున్న మాట, వాళ్ళు ఆశ్చర్యపోయి ఇంత ఇంత సిగ్గుకు మేము అవమానానికి పాలైపోయామా అని చాలా విభ్రాంతి చెందుతూ ఉంటారు. ఇక ఆ తర్వాత నుంచి దైవికమైనవి ఏవి వాళ్ళు మాట్లాడరు. అంటే దైవికమైన ముందేదో మాట్లాడరని కాదు, కానీ ఇంత ఇంకా తర్వాత వాళ్ళకు పనికొచ్చే పరిచర్య అనేది ఉండనే ఉండదు. ఎనిమిదో వచనము చాలా కీలకమైన వచనం. ఇక్కడ ఎనిమిదో వచనంలో మీకా తన గురించి మాట్లాడతాడు. నేనైతే, బట్ ఫర్ మీ అంటాడు. అంటే వీళ్ళకి వ్యత్యాసంగా మీకా తనను తాను పెట్టుకొని ఈ మాట చెప్తున్నాడు. నేనైతే దేవుని ఆత్మ ద్వారా వచ్చే ఆ ధైర్యముతో నింపబడ్డాను కాబట్టి నన్ను నేను పూర్తిగా దృఢ నిశ్చయముతో నేను న్యాయానికి అప్పగించుకున్నాను అని చెప్తున్నాడు. చాలా కీలకమైన మాటలు. వీళ్ళలో ఏ పొరపాట్లయితే ఉంటా వచ్చాయో అవన్నీ ఎనిమిదో వచనంలో మీకా జీవితంలో పూర్తిగా సరిచేయబడినట్లు లేక మీకా యొక్క జీవితం వ్యత్యాసంగా ఉన్నట్టు చూడొచ్చు. మొట్టమొదటిది, ఈయన దేవుని యొక్క ఆత్మతో, ఆత్మ అనుగ్రహించు ఆ ధైర్యంతో నింపబడతా ఉంటున్నాడు. దేవుని యొక్క ఆత్మ ముందు మనలో జ్ఞానము, విశ్వాసము, ఆ తర్వాత పరివర్తన పుట్టిస్తుంది. కనుక దేవుని యొక్క ఆత్మ ద్వారా దేవుని దేవుడి ఆత్మ పుట్టించిన ఆ శ్రేష్టమైన ధైర్యంతో నింపబడతా వచ్చాడు. ఈ ధైర్యము ఈ వ్యక్తి యొక్క జీవిత ఉద్దేశాన్ని మారుస్తా వచ్చింది. కనుక పరిశుద్ధాత్మ దేవుడు జ్ఞానం ఇస్తాడు, జ్ఞానంపై విశ్వాసమునిస్తాడు, విశ్వాసమును బట్టి మన స్వభావాన్ని మారుస్తాడు. మన స్వభావం మారిన దాన్ని బట్టి దృక్పథం కలిగి ఉంటాం. ఆ దృక్పథం బట్టి మనం నడిచేవారిగా ఉంటాం. ఇక్కడ ఈయన ఆ దృక్పథాన్ని కలిగి ఉంటా వచ్చాడు. ఏంటి అని అంటే, నేను న్యాయం కొరకు ఖచ్చితంగా నిలబడతాను అని ఆ దృక్పథం కలిగి ఆయన తనను తాను అప్పగించుకుంటా ఉంటున్నాడు. ఈ జ్ఞానం కొరకై ఆ ఈ వ్యక్తి ఇంత ఖచ్చితంగా న్యాయం కొరకై నిలబడతా ఉంటున్నాడు కనుక ఈయన దేశం యొక్క నాయకులని కూడా చూడకుండా ఇశ్రాయేల్కి, ఇశ్రాయేల్ పాపం గురించి ఖచ్చితంగా కడాఖండితంగా వారి ముఖం పట్టుకొని ఆయన మాట్లాడుతూ ఉంటున్నాడు. ఇది తన భావోద్రేకంతో చేసేది కాదు, తన రోషంతోనో తన బాధతోనో చేసేది కాదు, కానీ దేవుని ఆత్మ తనను నింపుతా వచ్చిన ధైర్యంతో చేస్తూ ఉంటున్న పనిగా చెప్తున్నాడు. ఆ తర్వాత ఆయన అంటున్నాడు, ఈ నాయకులు, ప్రవక్తలు, ఈ యాజకులు వీళ్ళు పూర్తిగా చెడిపోయి అన్ని పాడు చేసేస్తా వచ్చారు. కాబట్టి దేవుని యొక్క ఉగ్రత మీ మీదకి వస్తుంది అని మాట్లాడుతూ ఆయన అంటున్నాడు, మీరు కేవలము డబ్బు కొరకు మీరు అన్ని చేసుకుంటా ఉంటున్నారు. మీరు ఏమంటున్నారంటే దేవుడు మన మధ్యలో ఉన్నాడు, ఇలాంటి విపత్తు మనకి రాదు అని అంటున్నారు. అంటే ఇంకో మాటలో వీళ్ళు దేవుని యొక్క వాక్యంలో నుంచి కేవలం మంచి మాత్రమే, వాగ్దానాలు మాత్రమే తీసుకుంటా ఉంటున్నారు. కానీ దేవుని యొక్క వాక్యాన్ని సందర్భానుసారంగా చదవట్లేదు. దేవుని యొక్క వాక్యంలో రాసి పెట్టిన లేక దానికి సంబంధించిన షరతులు చదవట్లేదు. దేవుని దేవునితో సరైన సంబంధం లేకుండా వాళ్ళు ఈ లేఖనాల్ని చదువుతా ఉంటున్నారు. కాబట్టి ఇంత వక్రీకరించి అనుకుంటున్నారు, ఉగ్రత మాత్రం రాదు, మంచి దేవుడు కదా, ప్రేమ కలిగిన దేవుడు కదా, ఇవెందుకు మాకు పంపిస్తాడని అనుకుంటున్నారు. బైబిల్ చదివేటప్పుడు ఎప్పుడు అతి క్షేమమైన విధానం ఏంటి అని అంటే దాని సందర్భంలో చదవడము, ఆ తర్వాత దానికి ఉంటున్న షరతులు ఎరిగి చదవడము, అంతేకాకుండా దేవునితో సరైన సంబంధం కలిగి ఉండి చదవడం చాలా అవసరం. ఆ తర్వాత చివరిలో అంటున్నాడు, సీయోను తుత్తినేలుగా లేకపోతే అది పొలం దున్నబడినట్టు చేయబడుతుంది, అంటే చెరలోనికి వెళ్ళిపోతుంది. యెరూషలేము కుప్పలాగా పడుతుంది. వీళ్ళు ఏదైతే డబ్బులు సంపాదించారు, ఎక్కడైతే వీళ్ళ భవిష్యత్తు ఉంటుంది అనుకున్నారు, అది కుప్పలాగా చేసేస్తా ఉంటున్నాడు. ఆ మందిరం యొక్క పర్వతం పూర్తిగా పడగొట్టబడుతుంది, దేనికి పనికి రాకుండా పోతుంది అక్కడ, అంటే విభ అది వదిలివేయబడుతుంది. కాబట్టి దాంట్లోంచి అన్ని పనికిమాలిన మొక్కలన్నీ పెరుగుతాయి. ఇంకో మాటలో వీళ్ళు ఎక్కడైతే ఈ ప్రవక్తలు, ఈ యాజకులు ఏ స్థలమును కేంద్రం చేసుకొని వీళ్ళు దొంగల గుహగా మారుతా వచ్చారు, ఆ స్థలం పూర్తిగా పాడైపోతుంది అని చెప్తా ఉంటున్నాడు. అయితే నాలుగో అధ్యాయంలో ఆయన సమకూర్పు గురించిన అద్భుతమైన వాగ్దానాలు, సమకూర్పు గురించిన అద్భుతమైన శ్రేష్టమైన ప్రవచనాలు ఆయన చెప్తా ఉంటున్నాడు. ఆయన అంటున్నాడు, ఒక దినం వస్తుంది, ఈ పాడైపోయిన ఈ ఈ మందిరపు పర్వతం ఏదైతుందో ఇది ప్రపంచమంతటికి అతి ప్రాముఖ్యమైన పర్వతం అవుతుంది. అంటే ప్రభు అక్కడి నుంచి ఏలడం మొదలు పెడతాడు అని చెప్తా ఉంటున్నాడు. అంతే, అక్కడితో కాకుండా ఆయన అంటున్న మాట, ప్రజలందరూ అక్కడికి వస్తారు, అన్ని అనేక దేశంలో వాళ్ళు ఆ ప్రాంతానికి వచ్చి మాకు కూడా ఈ దేవుడే కావాలి అని అంటారు అని ఆ దేవుని యొక్క మాటలు, దేవుని యొక్క ఆ యొక్క ఆజ్ఞలు ఈ స్థలం నుంచి వెలువడతాయి అని చెప్తా ఉంటున్నాడు. ఆ రోజుల్లో ప్రభువు ఆ దేశముల మధ్యలో అశాంతిని తీసివేసి నెమ్మదిస్తాడు. ఎంత నెమ్మదిస్తాడంటే వాళ్ళ ఆయుధాలన్నింటినీ వాళ్ళు కాల్చేసి దానికి బదులు ఆ ఆయుధములతో కత్తి, ఈట, వేరే వేరే ఆయుధములతో వాళ్ళు పొలముకి అవసరమైన ఉపకరణములు తయారు చేయించుకొని వాళ్ళు అంతా ఉపయోగపడే చాలా అవసరమయ్యే ఆ అద్భుతమైన క్షేమకరమైన సంక్షేమ కార్యక్రమాలని వాళ్ళు మొదలు పెడతారు. దేశాలన్నీ సమాధానంతో ఉంటాయి. వాళ్ళు యుద్ధం కొరకు అసలు తరబీదు కూడా తీసుకోరు, ఎందుకంటే యుద్ధం యొక్క అవసరత వాళ్ళకి కనబడదు. ప్రతి ఒక్కళ్ళు వాళ్ళ సొంత ద్రాక్షావల్లి కింద, వాళ్ళ సొంత అంజూరపు చెట్టు కింద కూర్చుంటారంటే అందరికీ సమృద్ధి ఉంటుంది, అందరికీ క్షేమం ఉంటుంది, అందరూ సౌఖ్యంగా ఉంటారు. అప్పుడు ప్రజలందరూ అప్పుడు ఆనాటి వేరే వేరే దేశాలు, అంటే మీకా ఇది మాట రాస్తున్నప్పుడు వేరు వేరే దేశాలు వాటి వాటి దేవతల్ని పూజిస్తున్నాం, మేము మాత్రం దేవుడినే పూజిస్తాం, మేము మాత్రం మా ప్రభునే పూజిస్తాము అని చెప్తా ఉంటున్నాడు. ఆ తర్వాత చివరిలో ఆయన చెప్తున్న మాట ఆరు ఏడు వచనాల్లో, ఆది నాన్న ప్రభు చెరలోనికి వెళ్ళిన వారందరినీ సమకూరుస్తాడు. అందరినీ సమకూర్చి ఆయన ఆ ప్రాంతమును పూర్తిగా మార్చేసి ఈ చెరలో నుంచి వచ్చిన ఈ శేషమును ఒక అద్భుతమైన ఆ విధానంలో ఆశీర్వదించి వారిని ఒక గొప్ప దేశంగా చేసి తిరిగి సియోనులో నుంచి ఆయన నిత్యము ఏలేవాడిగా ఉంటాడు. ప్రియ తండ్రి, నమ్మకమైన దేవ, నీ లేఖనాలను అనుసరించి మేము దేవా ఆ సందర్భానుసారంగా ఆజ్ఞలను చూస్తూ దేవా నీతో సరైన సంబంధం కలిగి ఉండి నీ లేఖనాల దగ్గరకు వచ్చే కృపను మాకు అనుగ్రహిస్తున్నాం. యేసు ప్రభు మా రక్షకుడి నామములో అడుగుతున్నాం తండ్రి, ఆమేన్.